హలో మామ నమస్తే. ఈరోజు అయితే మనం వెర్నియర్ క్యాలిపర్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది ఎందుకు వాడతాము, ఏ విధంగా వాడతాము అనేది చూపిస్తా. ఇది అనేది డిజిటల్ అన్నట్టు ఇప్పుడు మీకు చూపించేది ఈ వెర్నియర్ క్యాలిపర్స్. ఇది ఆన్ బటన్ ఆఫ్ బటన్ ఉంటుంది, జీరో కూడా చేసుకోవచ్చు. ఇది డిజిటల్ అన్నట్టు మాది ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది వర్క్ చేస్తలేదు. అట్లా అది డిజిటల్ మీటర్ అన్నట్టు కౌంట్ అనేది అందులో చూపిస్తుంది. ఇది ఇన్నర్ కొలవడానికి, ఇది అవుటర్ కొలవడానికి, రెండు రకాలుగా యూజ్ చేస్తారు అన్నట్టు దీన్ని. ఇది దీంతో ఇన్నరు, దీంతో అవుటర్ అనేది చూస్తారు. ఇది కరెక్ట్గా పాయింట్ బై పాయింట్ మెజర్మెంట్ అనేది యాక్యురేట్గా చూపిస్తుంది డిజిటల్ మీటర్ కాబట్టి. ఇంకొకటి ఇది వచ్చేసి మాన్యువల్ అన్నట్టు, ఇది మనం చూసుకోవడమే, ఇది డిజిటల్ అవుతుండదు. ఇది కూడా సేమ్ వర్క్ చేస్తుంది, రెండు సేమే కానీ అది డిజిటల్ కాబట్టి కొద్దిగా చూపించడానికి యాక్యురేట్గా చూపిస్తుంది. మళ్ళీ మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇదైతే ఖచ్చితంగా మనం చూసుకోవాలి, అప్పుడైతేనే మనకు క్లారిటీ అనేది తెలుస్తుంది. ఎందుకు వాడతారంటే మోటార్లలో బుష్లు, కార్బన్ ప్లేట్లు అనేటివి ఉంటాయి, వాటిని అయితే చెక్ చేసుకోవడానికి దీన్ని వాడతారు. ఇంకొక వీడియోలో అయితే బుష్లు ఎట్లుంటాయి, ఏ విధంగా ఉంటాయి, ఏ కంపెనీ మోటార్కి ఏ బుష్లు వాడతారు అనేది మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను.